Welcome to R T V. నా పేరు రాజేష్. మనం నెల్లూరులోనే ప్రస్తుతానికి ఇక్కడ రాధామాధవ సందులో నెయ్యి కారం దోశ చాలా ఫేమస్ అబ్బా. మన నెయ్యి కారం దోశ దగ్గరకు వచ్చున్నాం ప్రస్తుతానికి. ఆ వాసన చూస్తుంటే గుమగుమలాడుతూ ఉంది, ఇక్కడ దాకా వస్తూ ఉంది. అసలు ఆ నెయ్యి కారం దోశ ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి వాళ్ళు ఈ ప్రత్యేకత ఏముంది, అదంతా వ్యూవర్స్ను కూడా అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ వస్తున్నారు. సెలబ్రిటీస్తో పాటు చాలా మంది సినీ ప్రముఖ నాయకులు వాళ్ళందరూ వచ్చి కూడా నెయ్యి కారం దోశ తింటూ పోతూ ఉంటారని చెప్తున్నారు. చూద్దాము అసలు టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది. చూస్తున్న టేస్ట్ చేయాలనిపిస్తుందన్న. అది చాలా చాలా అంటే చాలా క్రేజీగా చేస్తున్నారు వాళ్ళు. ఒకసారి వెళ్దాము, తయారు చేసే విధానం ఎట్లా ఉంటుందో చూద్దాము. రండి నాతోటి, నేను చూపిస్తాను మీకు. ఆహాహాహా, గుమగుమలాడిపోతూ ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ నెయ్యి కారం దోశ అనేది ఎక్సలెంట్గా వేస్తున్నాడు అన్న. ఒకే పెనం మీద ఇట్లాగా నాలుగైదు వేస్తున్నారు. నెయ్యి కారం అనేది సూపర్గా ఉంది. ఆ ఇది ఎలా చేస్తున్నారు ఏంది అని ఒక వాయిస్ కూడా తీసుకోవాలన్నది ఒకసారి అడుగుదాం అనుకుంటున్నాను. చాలా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికి. ఇక్కడ చూస్తున్నట్లయితే దోశ అయితే వేస్తున్నారు ఆయన. ఇంకో అది దీంట్లో వచ్చేసి స్పెషలైజేషన్ ఉంటుంది. కారం దోశ తర్వాత నెయ్యి, తెల్ల చట్నీలు వేసి గుమగుమలాడించే టేస్ట్ చేస్తున్నాను ఆయన. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది తినడానికి. చూద్దాం ఎలా ఉందో. దోశ అయితే బాగా రుద్ది రుద్ది వేస్తున్నారు అన్న, సూపర్గా ఉంది. నెయ్యి వేస్తున్నాడు ఇప్పుడు. నెయ్యి అనేది ధారాళంగా పోసేస్తా ఉన్నాడు. ఆ స్మెల్ టేస్ట్ ఎంత దాకా వస్తూ ఉంది. వ్యూవర్స్ మీకు కూడా చాలా నోరు ఊరుతుంది అనుకుంటాను చూస్తూ ఉంటే. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని బాగా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేను. సూపర్గా వేస్తున్నాడు అన్న. యాక్చువల్లీ ఈ కారం దోశ వేస్తున్నారు ప్రస్తుతానికి మూడు. ఈ పక్క చూస్తే సాదా అనేది వేస్తున్నారు అనమాట. ఓన్లీ సాదా ప్లస్ నెయ్యి మాత్రం వేస్తున్నాడు. చాలా టేస్టీగా ఉండిపోద్ది. ప్రస్తుతానికి నేను టేస్ట్ చేయాలని చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను ఎప్పుడెప్పుడు అనేది. యాక్చువల్లీ వీళ్ళు ఇక్కడ గ్యాస్తో చేస్తున్నారేమో అనుకున్నాను, ఇది గ్యాస్ కాదు, యాక్చువల్లీ నిప్పులతో చేస్తున్నారు. అసలు నిప్పులతో ఎందుకు చేస్తున్నారు, గ్యాస్ పెట్టుకుని హ్యాపీగా చేసుకోవచ్చు కదా, వీళ్ళు ఎందుకు ఇంత కష్టపడి చేస్తున్నారు అనేది ఒకసారి అడిగి కనుక్కుందాం అన్నని. వ్యూవర్స్ని అడుగుదాం టేస్ట్ అనేది ఎలా ఉంది. చాలా నాకే నోరూరిపోతా ఉంది చూస్తా ఉంటే. ఆ నెయ్యి కారము ఆ స్మెల్ అబ్బా గుమగుమలాడిపోతుంది. ఒకసారి అడుగుదాం సార్ వాళ్ళని. అన్నా నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు శోభన్ అండి.
శోభన్ సార్. సార్ మీ పేరు?
బషీర్ అండి.
బషీర్ గారు. సార్ ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉంది, ఏంది స్పెషల్?
టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒకసారి తింటే మళ్ళా మళ్ళా రోజు రావాల్సిందే, రోజు వచ్చి ఏదో ఒక దోశ ఏదో తినిపోవాల్సిందే. అది
ఏంది అంత స్పెషల్ ఏముందని కదా, గుమగుమలు ఆడిస్తుందా లేకపోతే తినాలని ఎక్సైట్మెంటా?
మన ఇంట్లో ఇక్కడ తేడా ఏంటంటే ఆ బొగ్గులు పొయ్యి మీద కాలిస్తేనే దాని టేస్ట్ వేరే,
గ్యాస్ మీద అయితే రాదంటారు.
గ్యాస్ మీద ఆ టేస్ట్ రాదు. మన ఇళ్ళలో చేసుకున్నా రావు అవి. ఓన్లీ ఆ కాక మీద దాని మీదనే బాగా వస్తుంది టేస్ట్.
నెయ్యి అనేది పక్కగా అంటే ఇంట్లో చేసుకున్నట్టే ఉందా?
నెయ్యి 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 బాగుంటుంది, నెయ్యి బాగుంటుంది బాగుంటుంది.
బాగుంది, టేస్ట్ అంతా బాగుంది.
చాలా బాగుంది సార్. బషీర్ సార్, మీరేం చెప్పగలరు, ఎలా ఉంది ఏంది?
చెప్పండి.
మాకైతే ఎగ్జైట్మెంట్ గా ఉంది, నోరు ఊరుతా ఉంది.
బాగుందండి, తినండి మీరు కూడా ఒకటి, మీరు టేస్ట్ చేయండి.
సో చూద్దామని ఇంత దూరం వచ్చాం.
అవునండి, ఎక్సలెంట్ సార్, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఎలా ఉంది?
మేము గత పది ఏళ్ళ చూస్తున్నామండి.
అందుకోసం ఉమ్, వచ్చి తింటా పోతా ఉంటాము, బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్?
మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తుంటాం పోతుంటాం.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు సార్.
ఆ, ఉమ్.
అప్పుడు టేస్ట్ ఎట్లా ఉందో, ఇప్పుడు ఏమైనా చేంజెస్ అయిందా?
లేదండి, సేమ్ టేస్ట్, సేమ్ టేస్ట్.
dosa రావడం కానీ ఆ విధానాలు కానీ, ఇంతకుముందు పలుసగా ఉంది, ఇప్పుడు లావుగా అట్లా
ఆ టైం లేదండి.
అంతా టేస్ట్ బాగుంది. చట్నీ
ఎక్సలెంట్ చట్నీ, మెయిన్ చట్నీ ఇది ఇక్కడ.
సార్, నెలకి ఎన్నిసార్లు వస్తుంటారు మీరు?
నాకైతే ఆ, ఇన్నిసార్లనే లేదు, రావాలనుకున్నప్పుడు వచ్చేసి తి- ఇక్కడికి వచ్చి ఇదే- ఇక్కడే తినేసి వెళ్ళిపోతాం. dosa తినాలన్నప్పుడు ఇక్కడికి వచ్చి తినేసిపోతాం.
ఫ్యామిలీతో ఎప్పుడైనా వస్తున్నారా?
లేదండి, రాలేదు.
ఎప్పుడు లేదు.
మే నేనైతే రాలేదు, వస్తుంటారు చాలా మంది ఫ్యామిలీతో.
ఓకే సార్,
మేము ఫ్రెండ్స్ వచ్చేది రోజు సాయంత్రం పూట వచ్చి ఒక టిఫిన్ చేసేసి ఒక టీ తాగేసి ఆఫీస్ కూర్చుంటాం పోయి.
ఏం చేస్తుంటారు సార్ బిజినెస్?
మేము మా వాళ్ళకే బిజినెస్ చేస్తున్నాం.
నోరు ఊరిపోతుంది సార్ వాళ్ళు చెప్తా ఉంటే. యాక్చువల్లీ సార్ వాళ్ళ దగ్గర కూర్చోన్నాను, ఎప్పుడెప్పుడు తినాలని చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. సార్ వాళ్ళు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు, బిజినెస్ చేస్తా ఇక్కడ దాకా వచ్చున్నారంట.
ఆయన తెలుసు నేనేం చేసేది, ఆయన
అప్పుడప్పుడు తింటా అప్పుడప్పుడు తినేసి వెళ్తా అని చెప్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడే మేమేమైనా మేము తెలుసు నేనేం చేసేది.
నోరూరిపోతా ఉంది. యాక్చువల్లీ ఎప్పుడెప్పుడు తినాలా అని హ్యాపీ సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం. ఆ టేస్ట్ చేసే ముందు ఒకసారి అనకడపోదాం, అసలు ఎట చేస్తున్నాడు ఏంది dosa, ఏంది ఎన్ని టైప్ వెరైటీలు చేస్తున్నాడు ఒకసారి అడుగుదాం అన్నని. మీ పేరా?
శ్రీధర్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఇక్కడ పెట్టున్నాను?
ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. అంతకుముందు ఒక ఇరవై సంవత్సరాలు వేరే దగ్గర చేశాను.
వేరే బ్రాంచ్ ఉండేది.
ఆ, వేరే దగ్గర.
ఇది స్పెషలైజేషన్ ఏంటి, మనం ఎట్లా చేస్తున్నారు ఏంటి? మామూలు నార్మల్ దోశలాగానేనా లేకపోతే ఇక్కడ ఏమైనా వెరైటీ స్పెషల్గా ఉంటుందా?
వెరైటీ వెరైటీ అంటే నెయ్యి కారం, నెయ్యి నేను, నెయ్యి సాదా, నెయ్యి స్పెషల్.
ఇది ఇంత లోన పెట్టున్నారు, దీని కింద గ్యాస్ అనేది ఎంత పెట్టుకుని బొగ్గుల మీద చేస్తున్నారు?
గ్యాస్ అంటే టేస్ట్ రాదు, బొగ్గులు అయితే టేస్ట్ వస్తుంది.
ఏమేమి రకాలు ఉంటాయి, దీని రేట్లు ఎలా ఉంటాయి ఒకసారి చెప్పగలరా?
నెయ్యి కారం అరవై రూపాయలు, నెయ్యి సాదా నలభై ఐదు, నెయ్యి ఆనియన్ అరవై ఐదు.
మూడు రకాల వెరైటీస్ మన దగ్గర.
ఆ, నూనె నూనె కారం నూనె కారం నలభై.
నెయ్యి కాకుండా నూనె కారం సపరేట్గా ఉంటుంది.
సపరేట్.
ఓకే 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 అన్న చెప్తున్నారు నెయ్యి కారము లేకపోతే నూనె కారము ఇవన్నీ సపరేట్ సపరేట్ వెరైటీస్ వెరైటీస్గా ఉన్నాయని చెప్తున్నారు. అన్న, సెలబ్రిటీస్ ఎవరైనా వచ్చున్నారా మన దగ్గరికి?
వచ్చున్నారండి.
ఎవరన్నా?
ఈ మధ్య జబర్దస్త్ వాళ్ళు ఒక ఇద్దరు వచ్చున్నారు.
ఓకే, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు కూడా వచ్చిపోతున్నారా?
ఆ, వస్తున్నారు.
ఈ గుమ్మగుమ్మడ టేస్ట్కి ఎవరో రావాల్సిందే కదా, మీరేమంటారు?
ఆ, అవునండి. అవునండి.
యాక్చువల్లీ యాక్చువల్లీ చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే లైవ్ లోనే నెయ్యి చేస్తారు ఇక్కడ. అదో స్మెల్ అట్లా వస్తుంది చూడండి. నెయ్యి అనేది ఎంత బాగా ఇక్కడే కర్రబెడతా ఉంటారు, బయట కూడా బారు వాళ్ళు ఇంట్లోనే చేస్తారు. అన్న ఇది
లేదు, ఎనదిచ్చి ఇక్కడే మేము స్వయంగా కాస్తాం. ఏ రోజు ఏ రోజు ఫ్రెష్
వెన్న తీసుకు ఏ రోజు ఆ రోజు స్పెషల్, ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తెస్తారంట అన్నోళ్ళు, ఫ్రెష్గా తెచ్చి ఇక్కడే కాస్తారు. అన్న ఇక్కడ వెన్న అనేది ఎక్కడి నుంచి తెస్తారు?
సంగం డైరీ నుంచి తెస్తాం.
డైరీ నుంచి తెస్తారు. పల్లెటూరులో ఆ టైంలో పోయి తీసుకొని వస్తారా?
లేదు లేదు లేదు,
లేదు, డైరీ నుంచే తీసుకొని వస్తారు. ఇక్కడే కాస్తారు అది.
ఇక్కడే కాస్తాం. ఏ ఏ వాళ్ళు కాసింది రేపు వాడేస్తాం, రేపు కాసింది ఎల్లు వాడేస్తాం.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా అంతే.
ఓకే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ఏది కూడా ఇక్కడ స్టాక్ అనేది ఉండదు. ఏ రోజు చేసిన ఆ రోజు అయిపోతుంటుంది. ఫస్ట్ వ్యూవర్స్, నేనైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఫస్ట్ వెళ్ళి ఒక టేస్ట్ చేసి చూస్తాను, ఆ తర్వాత మీకు చెప్తాను ఎలా ఉంది. వ్యూవర్స్, ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే టేస్ట్ చేశాను. ఇప్పటికి ఆ నోట్లో ఫ్లేవర్ అనేది అలానే ఉంది. మీరు ఎవరన్నా కూడా ఇక్కడ నెయ్యి కారం దోశ అనేది ఫేమస్ కాబట్టి ఎవరన్నా తెలియని వాళ్ళు తెలుసుకొని ఇక్కడికి రావాలనుకుంటే మనకి ఇక్కడ నెల్లూరులోనే గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో రాధామాధవ్ థియేటర్ సందని చెప్తే అసలు నెయ్యి కారం దోశ నెల్లూరులో దిగిన తర్వాత నెయ్యి కారం దోశ అని ఎక్కడైనా అడిగితే వాళ్ళే దారి తీసుకొని వచ్చి దారి చూపించి మరీ వెళ్తారు. అంత ఫేమస్ ఇక్కడ. సూపర్ సూపర్గా ఉంది. మీరందరూ కూడా వచ్చి ఒకసారి టేస్ట్ చేసి వెళ్ళండి. Thank you.